సీ ఫిష్లో అత్యధిక డిమాండ్ ఉన్న fish ఏదంటే ట్యూనా చేప అని చెప్పుకోవాలి. ఎందుకంటే దీనికి యూరోపియన్ కంట్రీస్లో అత్యధిక డిమాండ్ ఎక్కువ ఉంది. అది కాబట్టి మనకి ఇక్కడ నుంచి ఎక్కువ ఎక్స్పోర్ట్ అయ్యే పరిస్థితిలో ఈ ట్యూనా fish అయితే ఉంది. ఈ ట్యూనా fish కోసం మరిన్ని వివరాలు మనతో మనకి వివరించడానికి మత్స్యశాఖ జాయింట్ డైరెక్టర్ విజయ గారు మేడం ఉన్నారు మనతో పాటు, అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ట్యూనా fish ఎక్కడెక్కడ హంటింగ్ మనకి ఎక్కువ దొరుకుతుంది, ఎక్కడ ఎక్కువ ఏ కంట్రీకి ఎక్స్పోర్ట్ అవుతుంది?
మనకి ఇది బే ఆఫ్ బెంగాల్లో విస్తృతంగా ఈ టూనా క్యాచ్ పడుతుంది సార్. ఇది యాక్చువల్గా మనకి అక్టోబర్ నుంచి ఫిబ్రవరి పీక్ పీరియడ్. త్రూ అవుట్ పడుతున్నా సరే మనకి అక్టోబరు నుంచి ఫిబ్రవరిలోని మనకి బాగా పడుతుంది టూనా క్యాచ్. ఈ టూనా క్యాచ్ అంతా మనకి ఫ్రోజన్ కండిషన్లో ఎవర్ బ్లూ ప్రాసెసింగ్ యూనిట్ ద్వారా యూరోపియన్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ అవుతుంది. నెక్స్ట్ థాయిలాండ్కి, థాయిలాండ్ దగ్గర నుంచి అది వాల్యూ అడిషన్ అయ్యి మళ్ళీ ప్యాకింగ్ జరిగి అక్కడి నుంచి మళ్ళీ వేరే కంట్రీస్కి వెళ్తుంది మన ఈ టూనా fish.
మేడం, ఈ ట్యూనా ఫిష్కి chicken ఆఫ్ the sea అని ఒక పేరు అయితే ఉంది. అది ఎక్కువ మన కంట్రీస్ మన కంట్రీలో కాకుండా విదేశాలు ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తారు దీనికి?
అందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అన్నవి చాలా ఎక్కువగా ఉంటున్నాయి ఉంటుంది మిగిలిన fish మీద. దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్, న్యూట్రిషియస్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ అన్నీ ఎసెన్షియల్, హ్యూమన్కి ఏమి ఎసెన్షియల్స్ ఉంటాయో అవన్నీ ఆ టూనాలో దొరుకుతుందన్నమాట. అందుకని chicken తర్వాత దాన్ని న్యూట్రిషియస్ ఫుడ్గా వాళ్ళు చెప్తారు. అందుకని వాళ్ళు ఎక్కువగా తీసుకుంటారు. ఇప్పుడు కూడా మనకి డొమెస్టిక్గా మన విశాఖపట్నం మన దీనిలో కూడా ఇది తీసుకోవడం జరుగుతుంది. దీనికి ఇక్కడ లోకల్ డిమాండ్ కూడా పెరుగుతూ వస్తుంది.
మేడం, ఇది బేసిక్గా మన బే ఆఫ్ బెంగాల్లో ఏ ఏరియాలో ఎక్కువ దొరుకుతుంది? అంటే వీళ్ళు హంటింగ్ ఎక్కువ ఎక్కడికి వెళ్తుంటూ ఉంటారు?
ఇది ఓషన్ ఓషియానిక్ fish అండి. అంటే డీప్ వాటర్స్లో ఉంటుంది. డీప్ వాటర్స్లోని ఎక్స్క్లూజివ్ టూనా క్యాచ్ అని చెప్పేసి వెజల్స్ ఉంటాయి, అవి వెళ్ళి పట్టుకుని వస్తారన్నమాట.
అంటే నార్మల్గా అందరూ వెళ్ళి పట్టుకునే పరిస్థితి అయితే లేదు.
లేదు లేదు, డీప్ సీ fishing వెజల్సే వెళ్తాయి. మనకి మూడు వందల బోట్ల దాకా ఉన్నాయి ట్రాలర్స్. ట్రాలర్స్ కాదు, డీప్ సీ అంటే లాంగ్ లైన్కి వెళ్ళాలన్నమాట. ఇవి ట్రాలింగ్లో పడవు. అవి ఒక త్రీ హండ్రెడ్ దాకా ఉన్నాయి, అవి వెళ్ళి తీసుకుని వస్తాయి. ఇవి కాకుండా మనకి పూడిమడక నుంచి తర్వాత పెద్ద జాలర్పేట, ఈ ఇక్కడ ఈ తెప్పలు అవి మోటరైజ్డ్ బోట్స్, వీళ్ళు కూడా ఆ హంటింగ్లో నిష్ణాతులు అనమాట. టూనా ఫిష్ని అందరూ పట్టుకోలేరు, ఆ లాంగ్ లైన్ వేయడం ఇవన్నీ వాళ్ళ హంటింగ్లో వీళ్ళు నిష్ణాతులు, వీళ్ళు వెళ్ళి తీసుకుని వస్తారు.
మేడం, ఈ హంటింగ్ చాలా సివియర్గా ఉంటుంది, మేము చాలా రిస్క్తో కూడుకున్న అని చెప్పి మత్స్యకారులు అంటున్నారు. మీరేం చెప్తారు?
అవునండి. ఇదేంటి అంటే tuna long line hook hook and లైన్స్కి వెళ్తుంది అనమాట. మామూలుగా ఈ వీళ్ళు నెట్స్కి అవి పడవు అన్నమాట. ఆ హుక్స్ అండ్ నెట్స్ అవి వేసేటప్పుడు అవి జిగ్లర్లు మూమెంట్ ఇవ్వడము, తెప్పని తిరబట్టడం అవన్నీ జరుగుతూ ఉంటాయి. అది కొంచెం డేంజరస్. అయినా వీళ్ళు ఈ పెద్ద జాలర్పేట వాళ్ళు, తర్వాత ఈ పూడిమాడక ఇక్కడ వాళ్ళు ఈ వేటలో నిష్ణాతులు అనమాట. కాబట్టి వాళ్ళు ఇందులో నుంచి ఎక్కువగా అక్కడ నుంచి క్యాష్ వస్తుంది.
మేడం, ఎస్పెషల్లీ టూనా క్యాచ్ చేయడానికి ఒక హుక్ ఏదో ఉంటుంది, ఏంటి మేడం అది?
అది hook and long line hook and lines అంటామండి. ఎక్స్క్లూజివ్ హుక్స్ దానికి
దానికోసం ఒక హుక్ ఉంటుందా మేడం?
హుక్ ఉంటుంది. అవి నెట్స్ వాళ్ళ షాప్లో ఉంటాయి. ఆ నె ఆ హుక్స్ వీళ్ళు తీసుకుంటారు.
Okay, thank you madam.
Thank you.
Tuna fish సంబంధించి విశాఖలో ఏ ఏరియాలో పడుతుంది, దానికి సంబంధించి ఎక్స్పోర్ట్ ఏ విధంగా జరుగుతుందని చెప్పి Andhra Pradesh mechanised fishing boat association president Vasupalli Janakiram మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. జానకిరామ్ గారు చెప్పండి, అసలు ఈ టూనా fish అసలు ఏ విధంగా పడుతుంది, ఏ ఏరియాలో పడుతుంది, అసలు ఏ విధంగా ఎక్స్పోర్ట్ అవుతుంది అసలు అది?
అందరికీ నమస్కారం అండి. మనకి టూనా fish అనేది ఈస్ట్ కోస్ట్లో అంటే బే ఆఫ్ బెంగాల్లోని ఎక్కువగా విస్తృతంగా ఈ చేపలు దొరుకుతూ ఉంటాయి. అది కూడా చాలా డీప్ సీలో దొరుకుతూ ఉంటాయండి. ఎందుకంటే దాదాపుగా మూడు వందల యాభై నాటికల్ మైల్స్ మన విశాఖపట్నం నుంచి సముద్రంలో ప్రయాణం చేసిన తర్వాత ఈ టూనా fishing కోసము మా మత్స్యకారులందరూ వేటకు వెళ్ళడం జరుగుతుంది. దాదాపుగా వెళ్ళిన తర్వాత ఒక బోటు ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల వరకు వేట చేసుకొని మెకనైజ్డ్ బోటు మళ్ళీ తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే ఎక్కువగా న్యూట్రియన్స్ ఎక్కువగా ఉండడం, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండటం వల్ల దీనికి ఇంటర్నేషనల్ పొటెన్షియాలిటీ కూడా ఉంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం కూడా ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద ఈ డీప్ సీ fishing ని ప్రోత్సహిస్తుందండి. దానివల్ల ఏంటంటే ఎక్కువ మంది మత్స్యకారులు వేట ఆశాజనకంగా కూడా ఉండటంతో ఈ వేట వైపు వెళ్ళటానికి మొగ్గు చూపుతున్నారు. మా విశాఖపట్నం fishing హార్బర్లో సుమారు ఏడు వందల యాభై మెకనైజ్డ్ fishing బోట్స్ ఉంటే వాటిలోని మూడు వందల పైగా బోట్స్ ఓన్లీ టూనా fishing కి వెళ్ళటానికి మాత్రమే తయారు సమాయత్తం అవుతుంటారు ప్రతి సీజన్లో కూడా. ఇదేంటంటే ప్రతి సంవత్సరము దాదాపుగా సెప్టెంబర్ నుంచి కూడా సెప్టెంబర్ నుంచి మార్చ్ వరకు ఎక్కువగా టూనా చేప లభ్యత అనేది బే ఆఫ్ బెంగాల్లో ఉంటుంది. సో ఆ సమయంలోని వీళ్ళకి వైబుల్గా ఉంటుంది, మిగతా టైంలోని క్యాచ్మెంట్ తక్కువగా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే రెండు రకాల వేట తీరు ఉంటుందండి. ఈ వేట తీరులో ఏంటంటే ఒకటి లాంగ్ లైన్ fishing, ఇంకోటి అంటే గిల్ నెట్. గిల్ నెట్ అనేది చాలా పొడుగైన నెట్తోని fishing చేస్తారు. ఈ టూనా చేపల్లో కూడా దాదాపుగా ఐదు రకాల వరకు టూనా ఫిషెస్ ఉన్నాయి. దీంట్లో ఏంటంటే yellow fin, blue fin, Asian blue fin, skipjack, big eye ఇలాంటి రకాలు ఉన్నాయండి. మనకేంటంటే big eye, yellowfin, skipjack అనేది మనకి బే ఆఫ్ బెంగాల్ విస్తృతంగా దొరికే చేపలు. దీంట్లోనే ఏంటంటే గిల్నెట్ fishing కి ఎక్కువగా చిన్న size yellowfin tuna plus big eye, skipjack దొరుకుతూ ఉంటుంది. ఈ స్కిప్ జాక్ అనేది గతంలోని రేటు చూసినట్లయితే సుమారు నలభై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు ఉండే రేటు ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఎనభై ఐదు రూపాయల వరకు ఉంది. అది కొంత మత్స్యకారులకు వైబుల్గా అవుతుంది కాబట్టి టూనా fishing వైపు వెళ్తున్నారు. మరి చూసినట్లయితే పెద్ద చేపలు అంటే ట్వంటీ అప్ ఉన్నటువంటి చేపలని ఇవి ఎల్లోఫిన్ టూనా ఎక్కువగా ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. ఈ ఎల్లోఫిన్ టూనాలో కూడా దాదాపుగా గతంలో చూస్తే నూట ముప్పై రూపాయలు నూట నలభై రూపాయలు మాత్రమే రేటు ఉండేదండి. కోవిడ్ తర్వాత ప్రతి ఒక్కరు కూడా రిచ్ ప్రోటీన్ అంటే ఒక ఆరోగ్యవంతమైన ఆహారపు అలవాట్లు అలవాటు చేసుకోవడం వల్ల ప్రజలు కూడా డొమెస్టిక్ కన్జంప్షన్ కూడా పెరిగింది. దానివల్ల ఏంటంటే ప్రస్తుతానికి ఈ రేటు నూట ముప్పై నూట నలభై రూపాయల రేటు దాదాపుగా రెండు వందల యాభై రూపాయల వరకు కూడా చేరుకున్నటువంటి పరిస్థితి ఉండటం వల్ల మత్స్యకారులకు కొంత ఉపయోగకరంగా ఉంది. దీంతోపాటు ఇంటర్నేషనల్ పొటెన్షియాలిటీ కూడా ఉంది. చైనా ప్రస్తుతానికి బ్యాన్ అనేది కోవిడ్ తర్వాత బ్యాన్ విధించింది. ఈ బ్యాన్ కానీ కంప్లీట్ అయితే అయినట్లయితే కనుక పూర్తి స్థాయిలో ఎక్స్పోర్టింగ్ పెరుగుతుంది. మనకు విశాఖపట్నంలో వచ్చేటటువంటి చేపల్లో ఎక్కువ శాతము విదేశాల కంటే సౌత్ ఏషియన్ కంట్రీస్కి, యూరోప్కి, జపాన్కి, యూఎస్ఏ కూడా ఎక్కువగా ఎక్స్పోర్ట్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. యూఎస్ నుంచి ఎక్కువ ఆర్డర్స్ వస్తున్నా కూడా మనకి ఈ నెట్ fishing లో ఉపయోగించేటటువంటి ఈ టాటైస్ ఎక్స్క్లూజివ్ డివైస్ ఏదైతే ఉందో టెడ్ డివైస్ని యూస్ చేయటం పోవటం వలన ప్రస్తుతానికి ఏంటంటే అమెరికా దేశాలు మనకు మన సముద్ర ఉత్పత్తుల మీద బ్యాన్ విధించాయి. ఆ బ్యాన్ కూడా త్వరలో ఎత్తివేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ చర్చలు జరపడము, ఇక్కడ నుంచి మన సైంటిస్టులు కూడా అక్కడికి వెళ్ళి ఆ టెడ్ డిజైన్ చూసి ఇక్కడ కూడా ఎక్స్పెరిమెంటల్ బేసిస్లోని ప్రయోగాలు చేయడం జరిగింది. అది సఫలీకృతమైనట్లయితే త్వరలోనే యూఎస్ నుంచి బ్యాన్ కూడా ఎత్తేస్తే కనుక ఇంటర్నేషనల్ పొటెన్షియాలిటీ బాగా ఉన్నటువంటి టూనా చేపకి మంచి గిరాకీ వచ్చి రేటు కూడా మూడు వందల యాభై రూపాయల పైనే ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగైతే అలాగైనట్లయితే కనుక మళ్ళీ మత్స్య పరిశ్రమ కొత్త పుంతలు తొక్కే పరిస్థితి. కానీ చాలా ప్రమాదకరమైన వేట టూనా fishing. ప్రాణాలు తెగించి మత్స్యకారుడు వేటకు వెళ్ళి దాదాపుగా సిగ్నల్ లేని ప్రాంతంలోని రోజుల తరబడి ఒక్కొక్క బోట్ అయితే fishing లేకపోతే నెల రోజులు కూడా కుటుంబానికి దూరంగా అసలు ఎవరికి మానవులకి మానవ సంబంధాలు లే పూర్తిగా తెగిపోయి అంత డీప్ సీలోని దాదాపుగా సముద్రం నుంచి మన కిలోమీటర్లో చూసుకున్నట్లయితే దాదాపుగా నూట యాభై కిలోమీటర్ల లోపల వరకు కూడా వెళ్ళిపోయి అక్కడ లంగర్ వేసుకొని అక్కడ వెయిట్ చేస్తారు క్యాష్మెంట్ దొరికినంత వరకు కూడా. అంత ప్రమాదకరమైన అంటే వేట టూనా వేట. మరి అంత ప్రమాదకరం అంత లాభదాయకం కాబట్టి మత్స్యకారులకి మరి మత్స్య వేట అనేది దినదిన జీవన పోరాటమే కాబట్టి అది ప్రమాదకరమైనా సరే ఆ వేట వైపు మొగ్గు చూపడం జరుగుతుంది. దానివల్ల నిష్ణాతులైనటువంటి మత్స్యకారులు, చేపల వేట తెలిసిన వాళ్ళు మనకి ఉత్తరాంధ్రలో ఎక్కువగా ఉండటం వలన ఈ చేపల వేట వైపు ఎక్కువగా మొగ్గు చూపడము. మనకి ఒరిస్సాలో అటువంటి వేట చేసే మత్స్యకారులు లేరు కాబట్టి మన వేట చేసే మత్స్యకారుల వాళ్ళకి ఉపయోగకరంగా ఉంది. మన బోట్లు కూడా కన్వర్ట్ చేసుకుని ఎన్ని బోట్లు అయితే టూనా కన్వర్ట్ చేసుకునో అంతమంది కూడా మత్స్యకారులు, ఎందుకంటే ఎక్కడైనా లేబర్ ప్రాబ్లం అని జరుగుతుంది. కానీ మత్స్య పరిశ్రమలో మాత్రం నిష్ణాతులైనటువంటి మత్స్యకారులు టూనా వేట తెలిసిన ఉండటం వల్ల ప్రస్తుతానికి అటువంటి లేబర్ ఇంపాక్ట్ అనేది లేకపోవడం వల్ల వేట ఆశాజనకంగా ఉందని చెప్పొచ్చు.
Okay, thank you sir. ఇది అసలు మా చూనా చేప ఎంత మంచిది, ఎంత అంటే ఒమేగా త్రీ యాసిడ్స్ కలిగి ఉన్నది. ఇది చాలా మంచి fish, మనుషులు తింటే చాలా ఆరోగ్యకరంగా ఉంటుందని చెప్పి అంటున్నారు. అయితే ఇది ఎంత మంచిదో, ఎంత డిమాండ్ ఉందో, అంత వేట కూడా అంత రిస్క్గా తో కూడుకున్నది, అంత తొందరగా అయితే అవ్వదు. కానీ మత్స్యకారులు చాలా చాలా శ్రమపడి ఈ వేటని కొనసాగిస్తారు. కొన్ని కొన్ని రోజులు అయితే దగ్గర దగ్గర నెల నెలన్నర రోజులు ఫ్యామిలీకి దూరంగా ఉండి చాలా డీప్ సీలో అయితే వెళ్ళి దీన్ని ఈ ఫిష్ని క్యాచ్ చేసి తీసుకొస్తున్న పరిస్థితి అయితే ఏర్పడుతుందని చెప్పి మనకి జానకిరామ్ గారు అయితే తెలియజేస్తున్నారు. ఇది టూనా చేపకు సంబంధించి వివరాలు. చూనా చేపల వేట అత్యంత కీలకం అని చెప్పి మత్స్యకారులు మనతో తెలియజేస్తున్నారు. అది సర్వసాధారణంగా అది ఎవరు పడితే అలా పట్టలేరు, దానికి నిష్ణాతులు ఉండాలి, చాలా ఎక్స్పర్ట్తో కూ కూడుకున్న పని అని చెప్పి చూనా హంటింగ్ అని చెప్పి వీరు మత్స్యకారులు చెప్తున్నారు. అయితే మన మనతో పాటు మత్స్యకారుల నాయకులు, మత్స్యకారులు మనతో పాటు ఉన్నారు. అసలు చూనా fish ఎక్కడ దొరుకుతుంది, అసలు ఎక్కడ ఇవి ఇవి ఎక్కువ ఏ ఏ దేశాలకు ఎగుమతి అవుతుంది అని చెప్పి మనతో పాటు మత్స్యకారులు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి వీరన్న గారు, అసలు ఏంటి చూనా చేప కోసం ఏం చెప్తారు?
నా పేరు చింతపల్లి వీర్రాజు అండి, వైశాఖ డాల్ఫిన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ఈ టోనా fish అనేది చాలా లాంగ్లోకి వెళ్ళాలి, డీప్లోకి వెళ్ళాలి. అది ఇలా ఒడ్డునే దొరకదు. దాన్ని బట్టి దానికి చాలా బలమైన చేప, చాలా ఆరోగ్యమైన చేప. విదేశాలకి చాలా ఇంపార్టెంట్గా వాళ్ళు కొని పండగ రోజు చేసి పండగలు వచ్చేటప్పుడు కూడా పేదవాడు కూడా తినే అవకాశం అనమాట. అంత ఆరోగ్యంగా ఉంటా ఉండే చేప ఇది. అది మనిషికైనా ఉండదు అంత బ్లడ్, ఆ చేపకు అంత బ్లడ్ ఉంటుంది. అందువల్ల అది అంత డిమాండ్. విదేశీయాలు జపాను, తైవాను, చైనా ఈ టోనా fish కోసం చాలా వివేచంగా కొంటారు, తింటారు. అందువల్ల అక్కడ డిమాండ్ ఉంది. కాకపోతే ఏంటంటే మేము అక్కడ కలకత్తా బోర్డర్కి వాళ్ళ వరకు ఈ మత్స్యకారులు బోట్లు తీసుకొని వన్ మంత్ వరకు అక్కడే వ్యాట్ చేసుకొని, అంటే ఈ టోనా పీసు నీటొక్కు బట్టి పడుతుందండి. అంటే కలర్ మారాలి, సముద్రం వెళ్ళినమ్మంటే పడే చేపలు కావు ఇవి. దీనికి ఒక చరిత్ర ఉంది. ఇది బతికిన చేపే తింటుంది, చచ్చిన చేపని తొందర రాదు. ఎందుకంటే అడవిలో టైగర్, ఇది టైగర్ అంటే సింహం ఎలాడదో అది చచ్చిపోయిన శవాన్ని తిందో, బ్రతికుండి వేడుకుంటేనే తింటుంది. ఇది అలా బతికిన చేపే తింటుంది. ఈ టోనాకుండే బుద్ధి అలాంటిది. అలాంటిది వీళ్ళు కలకత్తా బోర్డరు, తర్వాత పా అదే బంగ్లాదేశ్ బోర్డర్ వరకు వెళ్ళి నెల రోజులు ఒక్కొక్క బోటు ఇరవై పదిహేను టన్నుల నుంచి ముప్పై టన్నుల వరకు వేసుకొని ఫుల్ రాసిన వేసుకొని వీళ్ళకి సావో బతుకు అనే విషయం పక్కన పెట్టి ధైర్యంగా వెళ్ళడం గొప్పతనండి. ఈ కళాశాల ప్రాణం నీటికి అప్పచెప్పేసి వెళ్ళేటే, ఒడ్డుకొస్తేనే మనోళ్ళు, లేదంటే మన కాదన్నట్టుగా ఉంటారు.
ప్రాణాలు పణంగా పెట్టారు.
నిన్న కాక మొన్న ఒక రీసెంట్ జరిగింది, దానికి ఏదో చేశానండి. అది అది టోనా ఉండే స్పెషాలిటీ అలాంటిది. అయితే దీని మీద మేము చాలా వరకు మాకు డిమాండ్ లేదు, అదే ఫైట్ చేస్తున్నాం. అక్కడ డిమాండ్ ఎక్కువ ఉంది. యాభై డాలర్ ఒక కేజీ ఉంటే మనం ఐదు వందలు కూడా ఇవ్వట్లేదు, నూట తొంభై నూట ఎనభై ఇస్తున్నారు. ఇది ఈ టోనాకుండే మాకుండే పరిస్థితి. ఎందుకంటే మమ్మల్ని చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు. ఇది తెచ్చిన చేపన్నా వాళ్ళకే ఇస్తున్నాం, ఎందుకంటే ఎక్స్పోర్ట్ చేయడానికి ఇక్కడ ఎవరు లేరు.
అంటే కష్టం అంతా మత్స్యకారులది, మధ్య లాభపడేదేమో మధ్యవర్తులు అంటారా?
మత్స్యకారులు చాలా కష్టపడి ఒక నెట్ fishing కానీ టోనా fishing కానీ మత్స్యకారులు బాగా కష్టపడి ఇంత ప్రాణాలు తెగించి వెళ్ళినా సరే బోర్డర్లకు వదిలేసి ఎక్కడికో వెళ్ళేసి తీసుకొచ్చిన మత్స్య సంపదకి రేట్ లేదు. ఇంపార్టెంట్గా దానికోసం మేము చాలా వరకు ఫైట్ చేస్తున్నాము. ఇది ఎప్పుడైతే మాకు ఎక్స్పోర్ట్లు వచ్చి ఎప్పుడైతే డిమాండ్ చేస్తారో అప్పుడు మాకు జీవనోపాధి చాలా చక్కగా వెళ్తుంది. లేదంటే ఆ లాస్లో తింపుతున్నారు బోట్లు. ఇదే పరిస్థితి.
సార్ చెప్పండి, ఎక్కడెక్కడ ఎక్స్పోర్ట్ అవుతుంది ఈ fish? ఎక్కువ ఎక్కువ ఏ ప్రదేశాల్లో మనకు దొరుకుతుంది?
నా పేరు సత్యనారాయణ అండి. Visakha Dolphin Boat Welfare Association general secretary అండి. ఇప్పుడు టోనా అనేది అరవై మీటర్ల నుంచి వంద బార్లు బాగా డీప్కి వెళ్ళాలండి. ఇక్కడ దగ్గరలోనే యాడ్ చేస్తే దొరికే ఐటెం కాదు ఇవి. టోనా అనేది ఇంత బారుకి వెళ్తే అందులో అంత బారుకి వెళ్ళాలంటే మెయిన్ కలకత్తా వరకు వెళ్ళాలండి. పారదీప్ నుంచి కలకత్తా వరకు అటువైపు యాట చేసుకొని మన ధరంటే యాట చేస్తే బాగుంటుంది. ఒక్కోసారి ఫోన్లు అందుబాటులో ఉండవు, సిగ్నల్ ఉండవు. కానీ ఈ బోటు వెళ్ళేటప్పుడు ఒక బోటు ఎంత మంచి ఎంత కాస్ట్లీ బోట్లు కూడా ఎంత బాగా తయారు చేసినా సరే బోట్లు వచ్చి ముప్పై టన్నుల ఐసు, ఇరవై వేల రూపాయలు రేషను, ఆ ఆరు వేల లీటర్లు ఆయిల్ వేసి మరీ పంపిస్తామండి. పంపించిన తర్వాత అక్కడ ఒక బోటుతో బోటుగా నాలుగైదు బోట్లు ఉంటేనే పంపిస్తామండి. ఒక బోటు వెళ్ళి అక్కడ వెళ్ళి యాడ్ చేసుకుని వచ్చేస్తామంటే ఆ ధైర్యం చాలదండి. బోటు వరకు ధైర్యం స్టాఫ్ కూడా వెళ్ళరండి. ఎందుకంటే పక్కన నాలుగైదు బోట్లు మా జాయింట్ ఓనర్లు ఉంటాం కదా, ఒక జాయింట్ మీద పంపిస్తాము. మళ్ళీ వచ్చినప్పుడు కూడా అలా కలిసే వస్తాయండి. ఎందుకంటే ఆ డీప్లో ఏదైనా ప్రమాదం జరిగిందనుకోండి, పక్కా మనకి హెల్ప్ చేసిన వాళ్ళకి ఒక బోట్ అంత కావాలి కదా. ఎంత మనకి గవర్నమెంట్ ఫిషరీస్ వాళ్ళు ఎంత మనకి ఎక్విప్మెంట్ ఇస్తున్నా సరే మన సెల్ఫ్ సేఫ్టీ కూడా చూసుకోవాలి కదా. ఇదేంటంటే మనకునే దౌర్భాగ్యం ఏంటంటే ఈ టోనా fish ముప్పై కేజీలు, నలభై కేజీలు, అరవై కేజీలు, వంద కేజీలు కూడా ఒక fish ఉంటుందండి. ఒక అరవై ఎనభై కేజీలు తీసుకొని వస్తే నూట అరవై రూపాయలు రేట్ అండి. ఇరవై ముప్పై కేజీలు తెస్తే నూట ఇరవై రూపాయల రేటు. మామూలు కేజీ రెండు కేజీలు మామూలు చిన్న ఇక్కడ వలలు పడుతుంటాయి. ఇక్కడ మన కొద్దిగా కలిగిపట్నం వరకు అటు బారుకి వెళ్తే పడి ఇదంతా బారు ఫిషింగ్లే. తీరా చూస్తే అవి ఎనభై రూపాయలు, అరవై రూపాయలు. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్క బోటు వారును దళారులు మోసం చేస్తున్నారు. ఎలా అంటే ఆ రేట్ ఏదో మనకు తెలియదు. ఈరోజు ప్రతిదీ ఇది ఎక్స్పోర్ట్ అవుతున్నాయి ఇవి టోనా. ఏది తైవాన్, జపాన్, ఇండోనేషియా, మలేషియా, లాస్ట్కి వచ్చి అమెరికా వంటి ప్రతి ప్రతి ఒక్క కంట్రీలు కూడా ఈ సీ మన ఇండియా సీ ఫుడ్ అక్కడ మంచి గిరాకీ ఉన్నది. కానీ ఇక్కడ మనం టోనాలో ఫుల్ ఒమేగా ఉందండి. ఈరోజు ప్రతి ఒక్క డాక్టర్ కూడాను ఒక హార్ట్ పేషెంట్ పేషెంట్ కూడా టోనా తినమని చెప్తారు. కానీ మన వాళ్ళు ఎక్కడ ఎవరు తినరు. ఎంతసేపు సందు వాళ్ళు వంచడానికి వెళ్తారు తప్పించి టోనా దీని జోలికి అసలు వెళ్ళరు. ఇలా ప్రతిదీ రేట్ల విషయంలో చాలా మోసాలు జరుగుతున్నాయి. ఇక్కడ మన సంపద ఇది ఓన్లీ మన దగ్గర పడే సంపద. ఈరోజు తైవాన్ అసలు ఉన్నాయంటే ఒక ఒక ఏదో ఒక నెంబర్ ఉంటుందండి మనకి, ఆన్లైన్ నెంబరు. ఆ ఆ నెంబర్ తోటి మన గవర్నమెంట్ వచ్చి మన దగ్గరకు వచ్చి యాడ్ చేసుకోమని ఇస్తారు. అది ఒక బోట్ నెంబర్ ఎంత, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో నెంబరు ఓ నూట యాభై వేసుకుందామండి. ఆ నూట యాభై నెంబరు ఒక వెసలు తిరిగితే అలా కాకుండా ఒక ఆరు ఏడు వెసలు తిరుగుతాయండి. అదే నూట యాభై మీద ఈ ఈ తాలూకు ఎక్స్పోర్ట్ మెటీరియల్ అంతా వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోతుంటారు. వాళ్ళు ఫ్రెష్ మనం నెల రోజులు పోయేకి వస్తాయి, ఆ రేటు మనకి ఇవ్వట్లేదు. వాళ్ళది అలా కాదు, ఏ రోజుకి ఆ రోజు వాళ్ళ నెట్వర్క్ నెట్ ఎలా ఉంటుందంటే ఒకసారి వాళ్ళు నెట్ ఇది వేసారంటే, వల్ల వేసారంటే తాడు వేస్తే మనం పది బోట్లు వేస్తే అంత అది ఒకటి అంత అన్నమాట. అంత మెటీరియల్ లాక్కొని వాళ్ళు ఫ్రెష్గా వెళ్ళిపోయి మంచి రేట్లు హాట్ కేకుల్లో అమ్ముకుంటారు ఫారినర్స్. కానీ మనం ఆ రేటు వచ్చి చెప్తాను కదా, నలభై అరవై డెబ్బై ఎనభై కేజీలు అయితే నూట అరవై రూపాయల రేటు, నూట నలభై రూపాయల రేటు, దాన్ని కూడా గ్రేడ్ వన్ గ్రేడ్ టూ అని ఏరి ఏరి పారేస్తుంటారు. ఈ దీన్ని బట్టి టోనా మాత్రం మంచి fish కానీ మన దానిలోని ఎవరు తినరు. మన దగ్గర తినకపోవడం వల్ల ఇది మీరు అమెరికా దేశాల్లో ఎక్కడ చూడండి కేజీ పదిహేను వందల రూపాయలు, అక్కడ ఆలమని కేజీ పదిహేను వందల రూపాయలు. మరి ఇక్కడ మన దగ్గర కనీసం ఒక నూట యాభై రూపాయలు తక్కువ వేసుకునే వంద రూపాయలు కూడా తినేవాడు మన దగ్గర లేరు. టోనా గురించి తెలియదు మెయిన్, తినడానికైనా ఫుల్ ఒమేగా ఉండే fish టోనా అండి.
సార్ చెప్పండి, మీరేం చెప్తారు అసలు టోనా fish కోసం?
సార్, ఈ మత్స్యకారులు అంటే సుమారు ఇరవై టన్నులు వయసు వేసుకోను, ఐదు వేల లీటర్లు ఆయిల్ వేసుకోను, వాటర్ ఆరు వేల లీటర్లు వేసుకోను, మత్స్యకారులను గంగలో పయనించే పద పయనించేస్తే అక్కడ పొజిషన్ ఎలాగ ఉంటుందండి. మత్స్యకారులు తుఫాను పెమదలు పేనాలతో సలగాడుతూ వెళ్తారు వీళ్ళకి టోనాకి. టోనాకి వెళ్తే ఆ డీప్ డీప్కి అంతే ఎంతంటే డీప్ అనుకున్నారు, నాలుగు వందల మీటర్లు ఐదు వందల మీటర్లు డీప్లో వేట చేస్తారు. ఆ డీప్లో వేట చేస్తే ఆ వేట ఉంటే వాళ్ళు అక్కడ డీప్లో నుంచి వచ్చి మళ్ళీ దరికొచ్చి ఎర్రలు కాస్తుంటారు. ఎర్రలు కాసి బతికిన చేపలు పెడితేనే అది తింటుంది. దాన్ని పట్టడం అంటే పేనాలతో సెలగాటం అండి. దాన ఈ తుఫాన్లు వస్తేప్పుడు కానీ ఈ మధ్యలో ఉంటారు. ఎక్కడ రావాలి తిన్న భారత పోర్టుకి రావాలి. పోర్టుకి వచ్చిన సమయంలో ఏ తుఫాను పెమ్మదలైనా సరే మత్స్యకారుడు ఇంటికి వస్తాడనుకుని ఎప్పుడు కూడా ఆశలతో ఉండడండి. అంత పేనాలతో తెగించి దాన్ని టోనా అనేది పట్టాలి. ఆ టోనా పడేటప్పుడు కూడా మా మత్స్యకారులు కన్నా నైట్ నిద్ర లేకుండా, పోలు నిద్ర లేకుండా, ఆహారం లేకుండా కూడా అంత టెన్షన్తో దాన్ని వినియోగించి అంత దీనిగా పడతారు. వాళ్ళ పట్టే తెచ్చి బయటికి తెచ్చిన తర్వాత, ఒడ్డుకి తెచ్చిన తర్వాత ఈ fishing హార్బర్లో మార్కెట్ రేటు చేస్తున్నట్టుంటే మార్కెట్ రేటు చేపకు ఒక రేటు ఇస్తున్నారండి. ఒకవేళ ఏమంటున్నారు, బాగుందన్నప్పుడు రేట్లు బాగుందే ఎనభై నూట ఎనభై రూపాయలు అంటున్నారు, లేదంటే నూట నూట యాభై రూపాయలు అంటున్నారు, నూట ఇరవై రూపాయలు అంటున్నారు. ఇలాగా ఈ మత్స్యకారుడు ఎన్నోడు కష్టపడిని ఫలితం తెచ్చినా సరే దళారీలు విధానానికి మత్స్యకారుడు ఎన్నోడు బతుకుతున్నాడు కానీ మత్స్యకారుడికి ఏ విధంగా ఉపాధి కలిగించడం అనేది లేదు సార్. అసలు మరి ఈ ఎక్స్పోర్ట్ కానీ కానీ ఈ ఎక్స్పోర్టర్లు కానీ ముందుకు వచ్చి అన్ని విధాలుగా సహకరించి మా మత్స్యకారుడిని సహకరించి ముందుకు గిట్టుబాటు ధరలు తీసుకెళ్తారని, ఎక్స్పోర్ట్ అనేది మాకు ఇక్కడ అనుకూలంగా రప్పిస్తారని మీ ఈ గవర్నమెంట్ వారికి మేము తెలియపరుస్తున్నామండి. ఏ విధంగా అయినా సరే మాకు ఉపాధి కలిగిస్తారని మీ మత్స్యకారులు ఆశించి చూస్తున్నాం సార్.
ఇది చూనా fish సంబంధించి అనేక వ్యయ ప్రయాసలు ఓర్చి మేము చాలా డీప్ సీలోకి వెళ్ళి మేము ఇవి పడుతున్నాం. దాన్ని పట్టాలంటే చాలా కష్టాంతరమైన పని. అయితే దీనికి సంబంధించి మంచి రేట్ అయితే రావట్లేదు. మధ్యరకంగా మీడియేటర్స్ దళారీ వ్యవస్థ అయితే బాగుపడుతుంది, కానీ మాకైతే ఇక్కడ వర్కౌట్ అవ్వట్లేదు. కానీ కష్టమే మిగులుతుంది మత్స్యకారులకి. కానీ tuna fish omega three protein అయితే ఉంటుంది. ఇక్కడ నూట అరవై నూట ఎనభై రూపాయలు వచ్చే రేటు విదేశాల్లో అయితే కేజీ పదిహేను వందల దాకా పలుకుతుంది. అంటే విదేశాల్లో విదేశీయులు ఎక్కువగా తినే ఈ టూనా చేప ఇక్కడైతే ఎక్కువ మనకు పడుతుంది. కానీ దానికి తగ్గట్టు రేట్ అయితే మాకు రావట్లేదు. గవ ప్రభుత్వం దీనికి ఆలోచించి మాకు న్యాయం చేకూర్చాలని చెప్పి ఇక్కడ టూనా చేపలను పట్టే మత్స్యకారులు అయితే వాపోతున్నారు. కెమెరామెన్ సుధాకర్తో శివరామకృష్ణ, ఆర్టీవీ, విశాఖ హార్బర్ నుంచి.